JANAGALAM NEWSకి స్వాగతం. శుభోదయం గుంతకల్. గుంతకల్ మున్సిపల్ పరిధిలోని 8వ వార్డు గుంతకల్ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ స్వామి, బండారి ఆనంద్ సీనా వార్డును విజిట్ చేశారు. పాత శివాలయం వీధిలో రోడ్లు చాలా చిన్నగా ఉన్నందున డ్రైనేజ్ వాటర్ ఇళ్లల్లోకి వస్తున్నదని మరియు పైప్ లైన్ లీక్ వల్ల మంచినీటి కుళాయిల్లో డ్రైనేజీ వాటర్ కలుషితమవుతున్నదని ప్రజలు చెప్పగా వెంటనే మున్సిపల్ కమిషనర్ గారిని శానిటైజ్ సిబ్బందిని పిలిచి వీరి సమస్యను పరిష్కరించాలని ఆదేశించిన ఎమ్మెల్యే సోదరులు గుమ్మనూరు నారాయణ స్వామి గారు. ఈ కార్యక్రమంలో బండారు నగేష్, ఆమ్లెట్ మస్తాన్ యాదవ్, తలారి మస్తానప్ప, బేపార్ గౌసియా, ప్రజలు, ఫ్రూట్ మస్తాన్, కౌన్సిలర్లు, కూటమి ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బండ్లు కట్టాలి, ఒక సైడ్ కట్టాలా సార్? ఇది
స్టోన్ మేసన్ కట్టేస్తారు.
అవును, కింద నుంచి కట్టాలి.
కింద వరుస ఉంది సార్.
అవన్నీ కట్టుకుంటాం.
రోజు రెండు రోజులు కట్టచ్చు.
ఆల్రెడీ ఉంది బేస్మెంట్ కింద.
ఇదంతా ఆరు వరకు ఉంది, ఆరు నుంచి పైకి 4 ఇంచులు లేదు.
అయ్యో కూడా వాళ్ళు వరేస్తే వాళ్ళు వరేస్తే శానిటేషన్ వాళ్ళు ఎవరు?
కవర్లు వచ్చి పడతాయి కదా.
నువ్వేం లేదు, ఈ వార్డుది గ్యాంగ్ వర్క్లో పెట్టించి ఇవన్నీ చిన్నవనే సందులోన 10 రోజులకోసారి నువ్వు రౌండ్ వేసినా కూడా క్లియర్ అవుతాయి. 10 రోజులకోసారి.
మేజర్ ఇవే ప్రాబ్లం
సార్. ఇంకోటి ఏమంటే రాళ్ళు పెడతా అంటారు, అదే పనిగా అవతల మాకు వస్తాయని వాళ్ళకి మీరు చెప్పాలి, ఇంటి వాళ్ళకి ఆ రాళ్ళు పెట్టుకోకుండా ఎట్లా చెప్పాలి వాళ్ళు.
చిన్న కాలువ
ఫైన్ వేస్తామని చెప్పు.
చిన్న కదా.
తల కలుస్తుందా?
మనకి ఇది రోంతే అన్న ఉండేది.
దాని పక్కలో టాయిలెట్ పక్కలో
ఇంతకుముందు ఉందా అది?
లేదు, ఇంతకుముందు లేదన్న.
ఇది ఒకటి అట్లా కాదు, వీళ్ళంతా అడుగుతున్నారు రోడ్డు.
రోడ్డు అడుగుతున్నాను. ఆ రోజు కన్నా వచ్చి సినాన్న మనం వచ్చింది.
రైట్ అబ్బా, ఇది ఎవరో స్థలం అంటే రోడ్ మీదేనా?
లేదు, మందే. మాదే స్థలం.
రోడ్ చేయొచ్చా?
చేయొచ్చు అన్న.
తీసి చేయాలంటావు?
చేయాలి.
ఈ రోడ్లకే రోడ్డు
ఆ పక్కన సార్.
ఆడ కలుస్తుందా?
కాదు, మన వాళ్ళు ఎవరు ప్రాబ్లం ఎవరు అదే ఇబ్బంది పెడితే మళ్ళీ
ఎవరు ఇబ్బంది
ఎవరు అబ్బంది లేదు.
మళ్ళీ అటు నుంచి ఇటు వరకు వేసినట్టే.
ఆ పక్క రోడ్డు కదా, రోడ్డు కదా.
ఆ రోడ్ నుంచి ఈ రోడ్డు కనెక్ట్.
ఈ రోడ్డు
సన్నగా కదా.
ఏదన్నా మోసుకోవాలన్నా కానీ అటు నుండి మోసుకోవాలి.
ఇట్లయితే వస్తుంది కదా.
ఇట్లా అయితే వస్తుంది.
ఇసుక కట్టించుకోవడానికి
రైట్. మనం పంపిస్తాం.
ఇంకా ఇవన్నీ ఉన్నాయన్న.
ఆ రోడ్డు కాడ నుంచి ఈ రోడ్డుకి లింక్.
సార్ రమ్మను సార్. అవన్నీ పరిష్కారం అవుతాయి. ఈ రోడ్డు ఇస్తారంట వీళ్ళు, ఈ సైట్ వాళ్ళు. మీరు ఒకటి మీరే ఒప్పుకున్నట్లు రాశారు ఏమా?
మేము నలుగురం ఆడపిల్లలు.
ఆడపిల్లలు నలుగురు.
కోడే మగ పిల్లడు వాడి నాన్న వాళ్ళే. మాకు మొగుళ్ళు సరిగా లేక మేము కానీ వచ్చి నలుగురు ఇక్కడ ఉన్నాం. మాకు 10 మంది పిల్లలు, మొత్తం 40 50 ఓట్లు ఇంట్లో.
పెద్ద కుటుంబం అంతా.
ఒక ప్లాట్ లేదు, ఒక పింఛన్ లేదు, ఏమీ కానీ లేదు.
సర్లేవా?
టీడీపీ తొక్కిడిసినారు
కామా
వెల్ఫేర్ అసిస్టెంట్ ఎవరమ్మా? వెల్ఫేర్ వాళ్ళు ఎవరమ్మా?
నలుగురు ఉంటుంది.
వెల్ఫేర్ వాళ్ళు.
మాకు నలుగురు కోడళ్ళు వచ్చినారు.
ఏమా?
మొత్తం 40 50 ఓట్లు.
పెద్ద కుటుంబం.
స్థలాలు ఉన్నాయి? స్థలాలు స్థలాలు లేవు.
ఏం లేవు, ఏం లేవు.
టీడీపీ వాళ్ళు మాకు ఎవరు ఇస్తారు? అని చెప్తారు, రాలేదు. అది
ఎన్నో సంవత్సరాల నుంచి వీళ్ళు స్థలాలమ్మా, స్థలాలకి ఎంఆర్ఓ.
లోన్ లేదు.
తెలుసా? ఇంటింటికి తిరిగేది అదే తెలుసు కదా ఇంకా.
నెక్స్ట్ గవర్నమెంట్, మన గవర్నమెంట్ ప్రపోజల్ వచ్చినప్పుడు వీళ్ళతో ఒకటి అప్లై చేయించి పెట్టుకుంటే నెక్స్ట్
2.5 లక్షల స్థలం ఉంటే తీసుకోమని చెప్పింది.
అదే పొజిషన్ పట్ట పొజిషన్.
ఎందుకంటే మేము టీడీపీకి సపోర్ట్ చేసి ఇట్లా కార్యకర్తలు మేము 2014.
ఇవన్నీ ఏనా మీ ఫోన్ నెంబర్ అవన్నీ సచివాలయంలో.
నంబర్ అది అదొద్దు.
మీ నంబర్ ఇవ్వదు.
మీ సామాన్లు.
ఏమైంది?
బాడికిచ్చిపోయినారు.
పోల్లో నుంచి ఈ పూలకి ఇది కానీ డ్యామేజ్.
డ్యామేజ్.
వీళ్ళు ఊరికి ఎత్తుకున్నారు ఇది. కొత్త పూలు ఎత్తేసి కొత్త పూలు వేసి.
ఇది లేకుండా చేయండి.
లేదు, ఈ మధ్యలో సెంటర్.
రిటర్న్ అయింది, లెవెల్ సరిగ్గా ఎత్తుకోలేరు. రిటర్న్ వచ్చి ఈ సోన్లో
పోతాం.
ఇట్లా లెవెల్ సరిగ్గా ఎత్తుకోలేరు.
అది కాకుండా నీళ్ళు కూడా వాటర్
అదేదో water slope.
Pipe leakage.
Drain drain drain.
Drain.
Pipe లేదు.
ఆడ లెవెల్ లేక నీళ్ళు ఇట్లా రిటర్న్ వస్తున్నాయి.
ఏడ ఏడ?
మన ఈడు తొగి అంత చేసినారు సార్.
ఈడేం లేదు.
మళ్ళా వస్తుంది.
ఈడే చూపి మళ్ళీ ఏడా?
రా, దగ్గరికి రండి.
డ్రైన్ ఆడ ఉంది కింద, దాంట్లోకి వెళ్ళి వేసి వెళ్ళిపోతుంది.
దాంట్లోకి వెళ్ళిపోతాము. ఈడేదో వాటర్ లైన్ ఉందంట కదా ఏడ?
అదే అదే ఈడే ఉంది సార్ పైపు. మొన్న అంతా చేసినారు కానీ మళ్ళీ అట్లా వస్తుంది నీళ్ళు తాగలేకపోతున్నాం.
ఏం చెప్పండి?
డ్రైనేజ్ నీళ్ళు వస్తున్నాయి.
ఎక్కడ ఏ లైన్?
ఇక్కడ పొల్యూషన్ వచ్చింది మాత్రమే కొంచెం అట్లా వస్తున్నాయి సార్.
3 హౌసెస్ ఎక్కడ ఏ హౌసెస్?
అదేమ్మా, వాళ్ళ దగ్గర శాంపిల్ తీసుకోండి.
ఆర్సీ టెస్ట్ చేయండి. పొల్యూషన్ అనేది అనగా ఒకసారి టెస్ట్ చేయండి.
పొల్యూషన్. Okay sir.
నేను చూస్తాను, వీళ్ళ నెంబర్ తీసుకో.
వాటర్ శాంపిల్ చూస్తున్నాం సార్.
వాటర్ వచ్చినప్పుడు కొలాయినప్పుడు
డ్రైనేజ్ నీళ్ళు
అదే అదే మేము చూస్తాం, టెస్ట్ చేస్తాం.
మన ఎప్పుడు వారం కింద
రిపేర్ చేసినాం.
అదే అదే ఏంటంటే వాళ్ళ ఇళ్ళ కాడ పైపులు లీక్ ఉందో
అదే ట్యాపులు ఉంటాయి.
దాన్ని చూడండి వాటర్ కదా.
లోపలికే పోతాయి.
అవునా?
డ్రైన్
చిన్న డ్రైన్,
చిన్న డ్రైన్లో
కొద్దిగా వస్తే ఈ పక్క లేదు, నీళ్ళు ఇట్లా పోతేనా ముందు పో.
డ్రైన్ వేసి మనకు మొత్తం కట్లు గిట్లు
అన్ని పడగొట్టాల్సిందే
కాదు. లేదు లేదు సమస్య.
ఇట్లా పో, ఇట్లా తిరుగువా? ఇది బ్లాక్, ఇది ఇటే కదా డౌన్ ఇది.
కందూరు చేస్తున్నాను ఇంటికి వచ్చి
ఇట్లే చేపించండి. ఇక్కడ బ్లాక్ అయితే అవన్నీ బ్లాక్ అయిపోతాయి కదా.
మేజర్ కాలువలో ప్రాబ్లం
వేయచ్చు. మరి ఇట్లా ఫ్లోటింగ్ మళ్ళీ
కొట్టించినారు వాళ్ళు నిలబెట్టేసినారు. పొద్దు కొట్టకూడదని అప్పుడు కొట్టించిన, మళ్ళీ మొన్న కొట్టిలేదు.
నేను కొట్టలేదా?
మాకు చాలా ప్రాబ్లం అయిపోయింది.
ఇదా ఏ ఉండాలా? అవి ఈ కొమ్మ ఇవన్నీ కొట్టి అన్నవి
సార్. సమస్య.
చేస్తారమ్మా, కట్ చేయాలి అది. రైట్, చేపిస్తారమ్మా అది.
వాళ్ళేం అబ్జెక్షన్ చేయరా?
తీసి పెట్టండి. ఉండే జాగాలోనే తిరగ. అవునా
sir? D2 section sir ఇది. D2 section, నేను D1 section. ఇది కింద వస్తుంది.
D2 వస్తుందా?
D2 section కి చెప్తాను.
అది చిన్న కాలు కూడా అటు వరకే ఉంది కదా,
ఆర్పేనా? కాలువ పోయిందా? దాన్నే కట్టుకోవాలా?
ఇది మార పెరిగి
అన్ని మావేలే ల్యాండ్ తను పేరు number Govind 990440.
number
ఎంత వస్తుంది? 6,000 వస్తుందా? ఎవరు ఇచ్చేది? పైన ఎవరు ఇచ్చేది? మరి అది చెప్పమ్మా. సరే,
చంద్రబాబు నాయుడు, జయరామ్ అన్న ఎమ్మెల్యే ఆయన ఇప్పిస్తాడు చంద్రబాబు నుంచి.
ఇప్పుడు వస్తుంది కదా, 6,000 వస్తుంది.
లోపలికి అయిపోయింది కదా కాలు. మీరు.
ఇది అది మన కెనాలా?
కాలు కెనాల్ మీ కాలు బంద్ కాదు మామ,
గుంతకల్లో నీళ్ళని దీంట్లోకేనా?
ఇలా.
కాదు నీళ్ళు బంద్ అయినా కట్టేయలేదు కలిసి
నీళ్ళు బంద్ కాలువ వేస్తే అయిపోతుంది.
కాలు కట్టు.
అదే అదే మెయిన్ డ్రైనేజ్ అంతా అంటే వెళ్ళిపోదే.
ఇప్పుడు డ్రైనేజ్ మీద పోతుందా?
అవును, నీళ్ళని అంతే.
కరెంట్ ఆఫీస్లో ఉంటే అన్నీ ఇవి.
నీకు ఏం చేసాక రాదో తెలుసు, కట్టినా కానీ వస్తే నీళ్ళు వస్తాయి సార్. మీరు డ్రైనేజ్ చూసుకోవాలి, బయట ఏం చేసే పని లేదు.
ఇప్పుడు నీళ్లు బంద్ అయ్యే వరకు ఏం పని చేసాక పోదాం ఇంకో మెట్లే.
ఈ పిల్లడా తల్లిదండ్రులు.
అవునా? వీళ్ళు ఇక్కడ అందరికి సైట్లు లేవు, అంత బాడీ ఉండే చిన్న ఇంట్లో కూడా బాడిగ ఇంట్లో ఉన్నారు.
అదే మీది ఆధార్ కార్డు రేషన్ కార్డు అప్లికేషన్
అది అదిగాక ఈ కాలువ కెనాల్ పైన ఉండే ఇండ్లు ఇవి.
చెప్పనా ఏమన్నది?
వీళ్ళకి ఎక్కడ ఎవరికి అది వీళ్ళకి జాగాలు లేవమ్మా. అందరూ వీళ్ళందరూ తీసుకొని మనకి ఎట్లా గవర్నమెంట్ ఆప్షన్ ఇచ్చేస్తుంది, వాళ్ళతో అప్లై చేయించి పెట్టుకోవాలి.
ఇచ్చేది
అంటే రేపొద్దున మన ప్రభుత్వం ఏదన్నా ఎక్కడన్నా జాగా చూపి ఇట్లా వాళ్ళకి కావాలి. చూడమ్మా ఎంత ఇవి కూడా సొంతం కాదమ్మా, ఇవన్నీ కాలువ పైన ఉండేవి, అనాథరైజ్గా వేసుకుని ఉండేవి, దాంట్లో బాడుగుండారు వాళ్ళు.
మీదే రేషన్ కార్డు కాలువే కాలువే
ఇవి చూడమ్మా
ఒక ఏం కావాలో చెప్తారు మా సార్, అన్నీ తీసుకొచ్చేయండి చేస్తాను.
ఈ మీరు రావాలమ్మా ఇటుకి.
నువ్వు రామా.
ఇటుకు వచ్చి వీళ్ళంతా కలెక్ట్ చేసుకొని వీళ్ళకి అప్లై చేయండి. మళ్ళీ ప్రభుత్వం ఎక్కడన్నా సలహాలు ఇచ్చేటప్పుడు కావాలంటే ఇట్లా వాళ్ళకి జినైన్గా మనం హెల్ప్ చేసినట్లు చూడమ్మా.
ఇంట్లో ఉన్న వాళ్ళకి ఫోన్ చేయమని
ఏమ్మా జినైన్గా మనం హెల్ప్ చేసినట్లు మనం పట్టించుకోవాలంటే అంతే వాళ్ళు.
ఒక అప్పుడు ఇచ్చినారు
అబ్బి ఒక్కటే చూడు సార్ మాకు వచ్చేది.
రైట్. రైస్ రేషన్ తప్పితే రైస్ తప్పితే ఇంకేం రాదంటారు.
బియ్యం ఒకటి అది 10 కేజీలు ఇద్దరు ఉన్నామా భార్య భర్త.
ఒక సర్లే ఖచ్చితంగా ఇస్తాను.
ఏమ్మా అంతే.
అగా నాగేశ్ అన్న ఇంట్లోనే పనిచేస్తాడు చూడు మా అయ్యప్ప.
రైట్.
బోర్ పెట్టి బోర్ నుంచి సింటెక్స్ ద్వారా ఇవ్వాలి మామ.
అవును,
బోర్ వేయించ మీరు ఏడన్నా బోర్ కావాల్సిన చెప్పండి, బోర్ అనుకోవాలి సార్ వేపిస్తారు.
స్థలం ఉండాలి మామ.
ఇక్కడ మన కాలువ ఉంది కాబట్టి ఏ నీరు బోరు
అవును అప్పుడు గుంతులేదు కదా
ఇవన్నీ కలిసాయి మామ. నీళ్ళు కూడా మళ్ళీ మనం బోర్
లోపల పోయేది 150 100 అడుగులు పోతుంది.
లేదన్నా, పొల్యూషన్ అయితే
ఖచ్చితంగా
ఇట్లా అంటే కాలువ సైడ్ అంతే ఇది.
కాలువ కాలువ కాలువ
మనం ఓపెన్ చేసిన అవతల వేసి కనెక్షన్ పైప్ లైన్ కనెక్షన్ చేయండి.
బోర్ వేస్తే ఈడ ఒక వారానికి ఇది పడిపోతుంది, అంత పాడమట్టి.
పాడబట్టే
ఏమో మీరు
ఏడా చూడలేదు.
పైన అడుగులో నీళ్ళు వస్తాయి ఈడ.
నవీన్ మా క్లాస్మేట్ నవీన్ బాంబే.
ఎప్పుడు వచ్చినారా?
పొద్దున వచ్చిన.
అవునా?
ఈ రోజు కలిసిమన్నావు కదా, పొద్దున
రండి రండి. అదే అదే పొద్దున వచ్చినావా? ఏం రాము ఉన్నట్టుంది జిరాక్స్. వారమా?
విశాఖపట్నం. విశాఖపట్నం పోతున్నా. విశాఖపట్నం.
అయిపోయి వాడు
ఉమ్.
ఏమట శానిటేషన్ అమ్మా?
సార్, ఆటు నుంచి బీరప్ప సర్కిల్ నుంచి, అవును సార్, అక్కడ వరకు వాల్మీకి సర్కిల్ వరకు పెద్ద డీసిల్టేషన్ సార్.
సిల్టా? చెప్పండి, మీరు సిల్ట్ రాయండి. సిల్ట్ రాసి వాళ్ళు తీసేస్తారు.
వర్షం పడిందంటే లాగైపోతారు.
ఇది మెయిన్ కదా, సిల్ట్కి రాయండి, సిల్ట్ తీయాలని రాయండి, దాంట్లో పెట్టేస్తారు.
బోర్ పాయింట్
ఇంకా సార్ ఇవన్నీ చిన్న చిన్న ఫైళ్ళు, 1 lakh ఫైళ్ళు. వాళ్ళు ఉండరంట లక్ష్మీనారాయణ వాళ్ళంతా ముందర చంద్ర.
వాడుకున్నాడు.
ఏమన్నాడా? అదే
రోడ్ లేపాలంతే.
దీన్ని లేపాలి డ్రైనేజ్ కదా, చెప్తామా డ్రైన్ చూద్దాం, డ్రైన్ చూస్తాం. దీన్ని మోటార్ పెట్టాలా?
ఇప్పుడు మనకు సామాన్లు రావట్లేదు నా దీనికి మున్సిపాలిటీలో చేసేదానికి ఇబ్బంది, నీళ్ళని దండిగా ఉన్నాయి.
దీనికి మెయిన్ రోడ్ కదా, సింటెక్స్ అంటే మోటార్.
ఊరు ప్రాబ్లం అవుతుంది నీళ్ళు మోసేదానికి.
ఉండు ఉండు ఉండు, సిటీలో ఎన్ని ఉండవు యారే చెప్పు. 300 మోటార్ విత్ మోటార్. మరి దాని మెయింటెనెన్స్ దాని కథ.
300 చిల్లర ఏదో ఒకటి ఎక్కువ కాదు,
ఊరు ప్రాబ్లం అవుతుందన్న.
ఒకటి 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 ఒకటి.
ఇదంతా నీళ్ళు ఇబ్బంది ఉంది. బోరు చెడిపోయేదానికి పని చేయడం.
ఒకవేళ ఇదన్నా రిపేర్ చేస్తారంటే ఇది రిపేర్ కావట్లే.
ఆ?
ఇది ఒకటి ఏమి 10 మంది నిజంగా సమస్య ఉంటే సమ్మర్లో కాదు, మా వార్డు అడిగింది ఒకటే ఫస్ట్ ఇది ఒకటే మన వార్డు ఫస్ట్
ఇది మెయిన్ రోడ్ చూడు చూడు.
వారానికి
అంటే మనము వాటర్ సమస్య కొద్ది ఇంత అంత తీర్చినట్లయితే ఇది వేస్తే.
ఇది మైన్ రోడ్ చుట్టుపక్కల అంతా సెట్ అవుతుంది.
కాలు లేదు.
హరి సార్, హరి సార్, దిమ్మ కట్టేటప్పుడు మేము వస్తాము, అంత నీకు ఏం ప్రాబ్లం లేకుండా కట్టిస్తాం. నువ్వు ఆ మోటార్ రోడ్డు బిగించేసాయి.
1000 లీటర్లు పెడితే
వస్తా, అట్లా అట్లా వస్తాము. ఇట్లా వస్తాం బయట. పండి.
ఇలా కాలు చిన్నగా వాటర్ వస్తే నీళ్ళు ఇటుకు వస్తాయి. మా ఇంట్లో ఆ రెండు మెట్టుకొస్తుంది నీళ్ళు.
వాన వచ్చాయి. కాదు పోతుంది కదా బాగా.
ఈ వాటర్ పోతుంది, నీకు పెద్ద కాలువ హైట్ అయిపోయింది. నీకు ఈ కాలువ ఆ కాలువ రెండు ఈక్వల్ ఉన్నాయి. అది నీళ్ళు మింగదు. పోవు నీళ్ళు. వాన వస్తే కట్ట మా బయటికి పోయాక అవకాశం లేదు.
ఇప్పుడు ఇవి రోడ్లు లేపినా డ్రైన్ లేపినా మీ కిందకి అయిపోతాయి ఇంట్లో. ఇప్పుడు ఇవి కిందకి అవుతాయి.
మాకు ఫస్ట్ ఈ రోడ్లు తర్వాత వచ్చినవి.
పైకి
ఫస్ట్ పైకి లేస్తే అవి ఎట్లా కట్టుకుంటారు.
ఏం రారే, అక్కడైతే డ్రైన్ ఏమైతే ప్రాబ్లం అవుతుందో, డ్రైన్ ఆడ బ్యాక్ అయినప్పుడు ఈ వర్షం నీళ్ళు వచ్చిన ఒకేసారి ఫ్లోటింగ్.
ఇక్కడ అంబేద్కర్ నగర్తో నీకు అక్కడ
పెద్ద వర్షం వస్తే 2-3 గంటలు బయటకు వచ్చే
ఏం ప్రాబ్లం లేదు, ఎవరి నిమిషాలు పుచ్చుకోండి సార్.
రోడ్ అయితే ప్రాబ్లం లేదంటున్నారు.
ఈ రోడ్ హైట్ చేసుకోండి అంటే
హైట్ చేస్తున్నారా?
ఆడుతుంటే చేసుకున్నా సార్.
ఆడ నుంచి హైట్ చేసుకుని ఇటు పోవాలి. ఇంట్లోకి పోయి. కాదనా, ఈ రోడ్ అయిందంటే ఇంకా నీకు ఇంకా ఇంట్లోకే పోతాయి.
ఆ ఇంట్లో మేము పుంజుకుంటాం అనేవి.
మనం ఏమని చేయాలంటే ఆడే అది ఆ కాలువది ఏమని చేయాలంతే. ఆ పాయింట్ అలా ఏమని చేయాలి అంతే.
కాలు వేస్తే నీళ్ళని ఒకటేసరి గీత అట్లా చిన్న కాళ్ళు ఉన్నాయి కదా డ్రైన్
రోడ్ హైట్ లేపితే వెళ్ళిపోతాయి నీళ్ళు. రోడ్ హైట్ లేపితే వెళ్ళిపోతాయి, రోడ్లోకి వెళ్ళిపోతాయి నీళ్ళు.
నీళ్ళు వస్తాయి.
వాళ్ళు చేసుకుంటారంట.
ఈ కాలువ బయట కాలువ రెండు ఈక్వల్ ఉండాలి నీళ్ళు.
ఆ మనిషి ఏమంటున్నాడు, రోడ్ హైట్ చేయండి మేమేం చేసుకుంటాం.
వాళ్ళ ఇల్లు పుంజుకుని ఎవరి ఇల్లు కట్టుకుంటారు పుంజుకుంటారు.
రోడ్ హైట్ చేసే కాలువ ఎట్లా హైట్ చేస్తావు చెప్పు.
ఈ కాలువని హైట్ చేయాలి ఇప్పుడు రోడ్ నీకు ఈ కాలువని పైకి
నైట్ నైట్ వస్తుంది.
పెద్ద కాలు వేసి చూద్దాం ఆడ ఫ్రంట్ లో.
ఆ రోడ్ హైట్ వచ్చి కాలువ హైట్ వస్తుంది.
అక్కడే ఏమన్నా దాని పరిష్కారం ఆడే చేద్దాం.
కట్ట చుట్టూ పెద్ద కాలు వేద్దాం. ఒక్క నీళ్ళు ఒక చుక్క నిలబడి వీడ కట్ట చుట్టూ కట్టలేదు మంది. ఒకటే బారి ఇగ్గుక, ఇది ఒకటే బారి ఇగ్గుక ప్రాబ్లం అయింది.
అర్జెంట్లో ఇల్లు లేవనా?
చేద్దాం, ఏదో ఒకటి చేద్దాం.
చిన్న చిన్న సింటెక్స్. అదే చెప్పేదా 300 దగ్గర దగ్గర ఉన్నాయి. ఇదే
ఆంజనేయ స్వామి గుడి
ఇదేనా?
సార్ పంపిరా బాండి.
మీ దాంట్లోకి రావు.
ఇప్పుడు వాటి పడేది ఇక్కడ ఇప్పుడు మున్సిపల్
కౌన్సిలర్.
ఇట్లా పోదామా?
అర్థమా?